If you like our videos, please like, comment and subscribe to Andhravilas Movie News channel. Don't forget to click the bell icon for new videos.
ఓజీ cinema విజయోత్సవ సభలో మ్యూజిక్ డైరెక్టర్ ఎస్ఎస్ తమన్ చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. పవన్ కళ్యాణ్, త్రివిక్రమ్లతో పనిచేయడానికి వంద సినిమాలు పట్టిందని తమన్ తెలిపారు. సినిమా విజయం పట్ల తమ బాధ్యత పెరిగిందని ఆయన పేర్కొన్నారు. భవిష్యత్లో మరింత జాగ్రత్తగా పనిచేస్తామని హామీ ఇచ్చారు. సినిమా ఫలితం ఎలా ఉన్న సంగీతంతో అలరిస్తున్నారు మ్యూజిక్ డైరెక్టర్ ఎస్ఎస్ తమన్. తాజాగా తమన్ తన బీజీఎంతో మెస్మరైజ్ చేసిన cinema ఓజీ. Power star పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ మూవీకి పాజిటివ్ టాక్ రావడంతో సక్సెస్ మీట్ నిర్వహించారు. ఈ ఈవెంట్లో తమన్ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. సంగీత దర్శకుడు తమన్ మాట్లాడుతూ, విడుదలకు ముందు సినిమా పట్ల చాలా నమ్మకంగా ఉన్నాము. మా నమ్మకం నిజమై విజయం సాధించిన తర్వాత భయం, బాధ్యత పెరిగాయి. ఈ విజయంతో భవిష్యత్లో మరింత బాధ్యతగా పనిచేస్తాం అని అన్నారు. ఓజీ సినిమా మాది కాదు, ప్రజలు దీనిని ఓన్ చేసేసుకున్నారు. ఎక్కడ చూసినా ఓజీ హంగామానే కనిపిస్తోంది. పవన్ కళ్యాణ్ గారికి ఉండే పవర్ అది. ఇక ముందు కూడా ప్రేక్షకులకు ఏం కావాలో అది ఇవ్వడానికి మరింత బాధ్యతగా పనిచేస్తాం. సుజీత్ నా సోదరుడు లాంటివాడు. రెండేళ్లు కలిసి ప్రయాణం చేశాం. కథ విన్నప్పుడే ఈ సినిమా చరిత్ర సృష్టిస్తుందని అనుకున్నాను అని తమన్ తెలిపారు. పవన్ కళ్యాణ్ గారిని ఇలాంటి కథలో, ఈ తరహా పాత్రలో చూడాలనేది నాలాంటి ఎందరికో డ్రీమ్. ఓజీ సినిమాతో చాలా చాలా సంతోషంగా ఉన్నాం. ముందుగా ఈ సినిమా పట్టాలెక్కడానికి కారకులైన త్రివిక్రమ్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. ఆయన వల్లే ఇది సాధ్యమైంది అని తమన్ పేర్కొన్నారు. పవన్ కళ్యాణ్ గారి సినిమాకి పనిచేయడం అనేది డ్రీమ్. నాకు త్రివిక్రమ్ గారితో పనిచేయడానికి వంద సినిమాలు పట్టింది. అలాగే పవన్ గారితో పనిచేయడానికి కూడా వంద సినిమాలు పట్టింది. వకీల్ సాబ్, భీమ్లా నాయక్, బ్రో, ఓజీ ఇలా వరుసగా పవన్ కళ్యాణ్ గారికి సినిమాలకు పనిచేసే అవకాశం రావడం అనేది చిన్న విషయానికి కాదు. నటుడిగా ఆయనను అభిమానిస్తాను, నాయకుడిగా గౌరవిస్తాను అని ఎస్ఎస్ తమన్ చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు ఇరవై ఒకటి సీట్లకు ఇరవై ఒకటి సీట్లు గెలిచి డిప్యూటీ సీఎం అయ్యి ఎంత హై ఇచ్చారో, ఇప్పుడు ఓజీకి వస్తున్న స్పందన చూసి మేము అదే హైలో ఉన్నాము. రెండు నెలల ముందు ఓజీ కాపీ చూసినప్పుడే ఈ సినిమా పెద్ద విజయం సాధిస్తుందని మేమంతా నమ్మాము. మేము పెద్దగా ప్రచార కార్యక్రమాలు నిర్వహించకపోయినా అభిమానులు ఈ సినిమాని బాగా ఓన్ చేసుకున్నారు అని తమన్ అన్నారు. నేను స్వరపరిచిన పాటలకు వారి నుంచి వచ్చిన స్పందన మరిచిపోలేను. నీ వెనుక మేమున్నాం అంటూ దానయ్య గారు, కళ్యాణ్ గారు మొదటి నుంచి మమ్మల్ని సపోర్ట్ చేశారు. నవీన్ నూలిది నాది బ్లాక్ బస్టర్ కాంబినేషన్. నవీన్ ఈ సినిమాకి పనిచేయడం అదనపు బలం. ప్రతి ఒక్కరూ ఈ సినిమా కోసం ఎంతో కష్టపడ్డారు అని తమన్ చెప్పుకొచ్చారు. పవన్ కళ్యాణ్ గారిని ఇలా చూడాలని అభిమానులు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్నారు. ఇది అభిమానుల విజయం. ఈ సినిమాపై తెలుగు ప్రేక్షకులు చూపిస్తున్న ప్రేమకు ప్రియాంక మోహన్ ఎమోషనల్ అయ్యారు. ఇంతటి విజయాన్ని అందించిన అభిమానులకు, ప్రేక్షకులకు హృదయపూర్వక ధన్యవాదాలు అని తమన్ తన స్పీచ్ ముగించారు. మొత్తంగా ఓజీ విజయం తమన్కు ఎంతో ఆనందాన్ని, కొత్త బాధ్యతను ఇచ్చింది. పవన్ కళ్యాణ్ గారి పట్ల తనకున్న అభిమానం, కృతజ్ఞతను వ్యక్తం చేస్తూ భవిష్యత్లో మంచి సంగీతం అందిస్తానని హామీ ఇచ్చారు.